TOOL TECH PAKAGING AND PROJECTS దగ్గర ఉన్నాం. సో ఇక్కడ ఈ స్టాల్ ప్రత్యేకతలు ఏంటి అన్ని మేడం అడిగి వివరాలను తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్కారం అండి.
మీ పేరండి?
నా పేరు రేవతి.
ఓకే, మీ స్టాల్ గురించి చెప్పండి మేడం.
మా కంపెనీ పేరు టూల్ టెక్ అండి. ఇక్కడ tool tech packaging and projects పేరు మీద ఇక్కడ ఎగ్జిబిషన్ లో ఈ రోజు స్టాల్ పెట్టడం జరిగింది. ఇందులో వచ్చేసి మీకు డైరీ ఎక్విప్మెంట్ కి సంబంధించిన ఆల్ మిషనరీ మన దగ్గర దొరుకుతుంది. అలాగే కాకుండా any kind of liquid pouch packing, మీకు ఐస్ క్యాండీ కానీ, వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్, గ్రాన్యువల్స్ లో వచ్చేసరికి ఎనీ జీలకర్ర, ధనియాలు, ఆవాలు, పౌడర్ పౌచెస్, మీరు ఏది చిల్లీ పౌడర్, పసుపు అట్లాంటివి ఏవైనా మీరు పౌడర్ పౌచ్ చేసుకోవడానికి మీకు ఇక్కడ ఇచ్చిన మిషనరీ మాత్రం మీకు మొత్తము డైరీ ఎక్విప్మెంట్ కి సంబంధించింది. వీళ్ళు packing machine, BMC, khoa making machine, butter churner, cream separator, paneer press, దీనికి సంబంధించిన ఆల్ ప్రాసెసింగ్ ప్లాంట్స్ మా దగ్గర దొరుకుతాయి. ఇది లొకేషన్ వచ్చేసి గాంధీనగర్, బాలానగర్ దగ్గర ఉంది. మా కంపెనీ పేరు tool tech packaging and projects. మా సార్ పేరు జార్జ్ వి థామస్. మా tooltechindia.com లో మీరు వెబ్సైట్ సెర్చ్ చేయాలి.
సో ఫ్రెండ్స్, ఇది మనం ఇక్కడ చూస్తున్న ఇవన్నీ సెల్ఫ్ ఎంటర్ప్రీనర్గా మనకైతే సొంతంగా డైరీ ఫామ్ ఉంటే గనక పర్ డే ఒక 100 లీటర్స్, 50 లీటర్స్ అలా మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంటే కూడా చుట్టుపక్కల డైరీల దగ్గర, రైతుల దగ్గర నుంచి కూడా పాలను కలెక్ట్ చేసుకొని వీటి ద్వారా మనం వాటిని ప్యూరిఫై చేసుకొని, సో ఇలా ఓన్ బ్రాండింగ్ చేసుకొని ప్యాకింగ్ చేసుకొని ఇలా పాలని కనుక అమ్ముకుంటే, సో మనం పాలను మనం ఒక పాడి పరిశ్రమ ద్వారా ఎంతో కష్టపడి పాలు ఉత్పత్తి చేసి వేరే వాళ్ళకి అమ్మే బదులు మనమే ఓన్ బ్రాండింగ్ చేసుకొని అమ్ముకోవడం ద్వారా ఎక్కువ ప్రాఫిట్స్ పొందొచ్చు. తద్వారా మనం ఆర్థికంగా ఎంతో బలపడొచ్చు. సో సెల్ఫ్ ఎంటర్ప్రీనర్గా ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ ఇది చాలా ఎంతో బలోపేతంగా ఉంటది. సో ఈ సారు చెప్పండి సార్, దీని ద్వారా ఇంకా ఏమేమి ప్రొడక్ట్స్?
ఇప్పుడు ఈ యొక్క చిన్న మిషనరీ తోటి మన ఇన్వెస్ట్మెంట్ తోటి మనకు పాలు పాస్చరైజ్ చేసి అమ్ముకోవచ్చు, పనీర్ చేసుకోవచ్చు, పెరుగు చేసుకోవచ్చు, గీ తయారు చేసుకోవచ్చు. సో ఇలా ఈ అన్ని
సో ఒక్క పాలను ఒక్కటి మన దగ్గర ఉంటే కనుక ఇన్ని బై ప్రొడక్ట్స్ చేసుకోవచ్చు.
దీంతో పాటు ఇన్ని బై ప్రొడక్ట్స్ కూడా మనం వితౌట్ మచ్ ఇన్వెస్ట్మెంట్ ఈ ఉన్న మిషనరీ తోటి మనం చేసుకోవచ్చు.
వాటిని కూడా ప్యాకింగ్ చేసుకుని అమ్ముకోవచ్చు కదా సార్?
అన్ని అన్ని ప్యాకింగ్ అన్ని మనకు ఫ్రెష్ గా ఇక మనకు నమ్మకంతో మనం తయారు చేసే దానిలో ఏం అడల్ట్రేషన్ లేకుండా మనం అమ్ముకోవచ్చు.
పన్నీర్ కానీ, నెయ్యి కానీ అన్ని. ఓకే, సో ఇవి క్యాన్స్ కూడా అమ్ముతారా మేడం?
ఇది మిల్క్ క్యాన్స్ మీకు 10 లీటర్ నుంచి 40, 50 లీటర్ వరకు ఉంటుంది.
ఓకే.
అది కోవా మిషన్.
ఇది సో ఇది కోవా మిషన్.
మిల్క్ మిషన్. దానిలో మిల్క్ వేడి చేసుకొని మీకు మిల్క్ పాస్చరైజ్ చేసుకోవచ్చు, కర్డ్ చేసుకోవచ్చు, పనీర్ చేసుకోవచ్చు, క్రీమ్ మెల్ట్ చేసుకొని గీ కూడా తయారు చేసుకోవచ్చు. దానిలోనే మనం మిల్క్ కండెన్స్ చేసుకుంటే కుల్ఫీ తయారవుతుంది, మావా తయారవుతుంది, మళ్ళీ కోవా కూడా తయారైపోతాయి. అది కరెంటుతో రొటేట్ అవుతుంది, గ్యాస్ తోటి వేడి అవుతుంది అనమాట.
Okay, super.
ఒక గంటకి 1 కిలో గ్యాస్ సరిపోతుంది.
ఇది బల్క్ మిల్క్ కూలర్ అంటారు ఇది.
ఓకే.
ఇది ఇప్పుడు 500 litre capacity bulk milk cooler ఇది.
ఓకే.
దీనిలో వేరియస్ కెపాసిటీ ఉంది. మరి 50 లీటర్ నుంచి 5000 లీటర్ వరకు కావాలంటే దొరుకుతుంది.
ఓకే.
దీనిలో మీకు మిల్క్ ఒక్కసారి చిల్లు అయితే ఫ్రెష్ మిల్క్ 48 అవర్స్ వరకు ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు చిన్న రైతులకు దీనిలో ఎట్లా ఉన్నది, ఆ 50 లీటర్ 100 లీటర్ అవైలబుల్ ఉంది మనకు.
ఓహో, సూపర్. ఓకే.
అది మీకు 50,000 నుంచి మీకు అవైలబుల్ ఉంది అనమాట. చాలా ఎకనామిక్ ప్రైస్ ఉంది.
ఓకే జీ.
ఇది పనీర్ ప్రెస్ ఇది.
ఓకే.
దీనిలో మనం మిల్క్ వేడి చేసి బ్రేక్ చేసి దీనిలో పెట్టి ప్రెస్ చేసుకుంటే పనీర్ తయారవుతుంది.
పన్నీర్ తయారవుతుంది.
దీనికి కూడా అది ఒక 10,000 రూపాయలు దొరుకుతుంది. ఇది క్రీమ్ సపరేటర్.
ఓకే.
మిల్క్ నుంచి క్రీమ్ తీయాలంటే దీనిలో ఫ్రెష్ మిల్క్ వేస్తే దీని నుంచి క్రీమ్ బయటకు వచ్చేసి ఇది కూడా మీకు చిన్న కెపాసిటీ 100 లీటర్, ఇది మీకు అరౌండ్ 18,000 to 20,000 వస్తుంది అనమాట.
ఓకే. 20,000.
అవును.
సో ఇది కనుక కొనాలనుకుంటే ఇది ఎంతలో దొరుకుతుంది సార్?
ఇది దీని ఇది 500 లీటర్, ఇది 2,50,000 వస్తుంది ఇప్పుడు.
ఓకే. మెయిన్ దాని పర్పస్ ఏంటి సార్?
ఇది మిల్క్ చిల్లి దానికి వాడుతాయి.
మిల్క్ అంటే
దీనిలో ఫ్రెష్ మిల్క్ వేస్తే అది 4 డిగ్రీ చిల్లి వేసుకొని మనం 48 అవర్స్ వరకు ఖరాబ్ కాకుండా దానిలో ఉంటుంది.
సో పాలు ఖరాబ్ కాకుండా నిల్వ ఉంచుకోవడానికి చిల్లింగ్ మిషన్ ఇది.
అది milk chiller, bulk milk cooler అంటారు దాన్ని.
okay. so ఓకే. ఎంత సార్ అప్రాక్సిమేట్లీ ప్రైస్?
ఇది 500 లీటర్ది కాస్ట్ వచ్చి 2,50,000.
2,50,000.
అవును.
ఓకే. ఇది సార్, ఇది ప్రైస్ వచ్చేసి
అది వచ్చి 1,30,000.
1,30,000. ఓకే. సో ఇక్కడ
ఇది కూడా క్రీమ్ సపరేటర్, ఇది కెపాసిటీ ఎక్కువ ఉంది. ఇది కూడా ఇది కూడా క్రీమ్ సపరేటర్.
ఇదేంటి సార్? Cream separator.
ఇది గంటలో 165 లీటర్ తీయొచ్చు.
ఓకే.
ఇది కాస్ట్ వచ్చి 30,000.
30,000.
అవును.
ఓకే. సో అది చిన్నది అన్నట్టు.
అవును.
సో ఇది ఎంతలో ఉంది సార్?
ఇది 20,000.
ఇది 20,000.
అవును.
సో ఇక్కడ మనకు ప్యాకింగ్ మిషన్ అవపడుతుంది కదా సార్?
అవును. దీనిలో మీకు
సార్
ఈ మిషన్ లో మీరు 200 ml నుంచి 1 లీటర్ వరకు మిల్క్ ప్యాక్ చేసుకోవచ్చు.
ఓకే.
మిల్క్ కాకుండా దీనిలో బటర్ మిల్క్, కర్డ్, లస్సీ కూడా ప్యాక్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇది ఒక గంటకి మీకు అరౌండ్ 2500 వరకు ప్యాకెట్ తయారవుతుంది. ఇది ఫుల్లీ ఆటోమేటిక్ మిషన్ ఇది.
ఓకే.
సో ఈ మిషన్ కాస్ట్ వచ్చి అరౌండ్ 3 lakhs rupees ఉంది.
3,50,000. సో ఇది సెల్ఫ్ ఎంటర్ప్రీనర్లకు మంచిగా ఉంటుంది.
అవునవును. దీనిలో చిన్న మిషన్ కూడా ఉంది మన దగ్గర.
ఓహో, సూపర్.
1,75,000 నుంచి చిన్న మిషన్ దొరుకుతుంది.
ఓకే. చిన్న ఒక 20 గేదెలు అలా డైరీ ఓన్ పెట్టుకున్న వాళ్ళు కూడా ఓన్ బ్రాండ్ చేసుకొని ఇలా పాలు ప్యాకింగ్ చేసుకొని అమ్ముకోవచ్చు.
అలా ఉన్న వాళ్ళు కూడా చిన్న మిషన్స్ ఉన్నాయి. అవును, ఆయన కొన్ని గేదెలు పట్టుకొని సరౌండింగ్ లో ఉన్న అన్ని ఫార్మర్ దగ్గర కలెక్ట్ చేసుకొని అదే మార్కెటింగ్ చేసుకోవచ్చు, ప్యాక్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే, చాలా బాగుంది. ఇది ఎంత సార్? ఇది ప్రైస్ ఎంత ఉంది?
ప్రైస్ 1 lakh, sorry, ఇది ప్రైస్ 3 lakhs rupees.
3 lakh rupees.
అవును.
ఓకే. సో ఇందులో మనకు లోన్ ఫెసిలిటీస్ ఏమైనా అవైలబుల్?
లోన్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాం. MSME loans ఉన్నాయి, CGTMS, prime minister చాలా స్కీమ్స్ ఉన్నాయి. లోన్ సబ్సిడీ అన్ని దొరుకుతుంది దీనికి.
ఓకే.
మనం కూడా ఏర్పాటు చేస్తాం లోన్ కావాలంటే. మనం కూడా ఇప్పుడు CSC bank తోటి టైఅప్ ఉంది, కాథలిక్ సిరియన్ బ్యాంక్. సో ఆ బ్యాంక్ తరపున మీకు లోన్ మనం ప్రొవైడ్ చేస్తాం.
Okay.
కొలాటరల్ సెక్యూరిటీ ఏం అవసరం లేదనమాట.
Okay.
Without collateral unlimited loan ఇస్తాం.
Okay. Tool tech packing and projects.
ఇది హైదరాబాద్ లో ఉంది మనది, నియర్ బాలానగర్ గాంధీనగర్ ఇండస్ట్రియల్ ఏరియాలో మన ఫ్యాక్టరీ అనమాట.
Okay sir.
ఇది ఒక 35 ఇయర్స్ ఓల్డ్ కంపెనీ ఇది.
ఓకే.
మన ఆల్ ఓవర్ ఇండియాలో ఇది tool tech 35 years old company. So మన ఆల్ ఓవర్ ఇండియా కాకుండా అరౌండ్ 35 కంట్రీస్ కూడా మన ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంది అనమాట.
ఓకే.
మన ప్రొడక్ట్స్ వచ్చి మేజర్గా milk processing plant, water treatment plant, juice processing, soft drink processing plant, liquor processing plant. So agriculture and chemical, dairy, all the ఏరియాలో కావాల్సిన మిషనరీ మన దగ్గర దొరుకుతుంది అనమాట.
Okay, super.
Processing and packing machinery అన్ని ప్రొడక్ట్ మన దగ్గర అవైలబుల్ ఉంది.
ఓకే, సో మీది కాంటాక్ట్ నెంబర్ చెప్తారా?
9849015365.
ఓకే.
కంపెనీ పేరు టూల్ టెక్, నా పేరు George.
Okay.
Thank you.
Thank you sir.
Thank you, thank you very much. Bye, all the best. So రేపు మీకు ఒక అప్పుడు ఇంకా నీకు 50,000 వస్తుంది. కొంతమంది కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు. ఇప్పుడు ఎంత వచ్చింది నీకు ఈ యూట్యూబ్?
ఇది ఆయిల్ కాదండి, ఇది ఓన్లీ మిల్క్.
ఆయిల్ అక్కడ ఉంది madam.
Milk based products ఇవన్నీ. Thank you for watching this video. Bye friends, bye. చేయండి మేడం.